కొట్టు చెల్లెల్ని తీరగట్టు బొట్టు పెట్టు కారవేసి దంచి కొట్టు. మన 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 జన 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 సేన మన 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 జన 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 సేన మన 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 జన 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 సేన మన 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 జన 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 సేన. అన్న వచ్చే ఆశ వచ్చే సేన వచ్చే సత్తుచ్చే. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితక్కొట్టు కారవేసి దంచి కొట్టు.
చీకట్లో దీపమెట్టే చెల్లెమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనురా. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అమ్మ చాటు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోతే కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అక్కలకు తిక్కలేసే రక్కసులకు రకతమొచ్చే తల్లి చెల్లి తిరగబడితే తలబట్టులు పైకి లేచే. అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితకొట్టు కారవేసి దంచి కొట్టు. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన.
నిశ్శబ్దంగా ఉండాలి. నిశ్శబ్దంగా ఉండాలి.
దయించి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. వినండి, జన సంద్రం లాంటి ఈ జనవాహినిని చూస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ సాయంత్రం. ముఖ్యంగా రాజోలు నియోజకవర్గం తరపున ఈరోజు ఈ సాయంత్రం మన మధ్యకు విచ్చేసిన గౌరవనీయులు జనసేనాని, జనసేన అధ్యక్షులు గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా 2-3 విషయాలు నేను వారి దృష్టికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాను. సార్, ఈ రాజోలు నియోజకవర్గం చాలా సమస్యలతో సతమతమవుతుంది. మీకందరికీ తెలుసు, చార్లీ చాప్లిన్ గారి బొమ్మ దూరానికి నవ్వుతున్నట్టుంటుంది, దగ్గరికి వెళ్తే ఏడుస్తున్నట్టుంటుంది. అలాగే ఈ ప్రదేశం దూరానికి చూడటానికి అందంగా ఉంటుంది, కానీ దగ్గరకు వస్తే సమస్యల సమాహారం. ముఖ్యంగా సార్, ప్రతి గ్రామంలో నీటి ఎద్దడి. ప్రతి గ్రామంలో, నేను చాలా గ్రామాలు, సుమారుగా అన్ని గ్రామాలు తిరిగాను సార్, నీటి ఎద్దడితో సతమతమవుతున్నారు. అయితే ఇంత ఎద్దడికి ఎందుకు ఈ ప్రభుత్వం ఈ జనాన్ని గురి చేసిందో నాకు అర్థం కావటం లేదు. ఒక ప్రక్క గోదావరి జలాలు సుమారు 6000 టీఎంసీల వాటర్ సముద్రంలో కలిసిపోతుంది. అంటే జలవనరులు సమృద్ధిగా ఉన్న ప్రదేశం. ఇంకొక పక్క డబ్బు, జలజీవన్ మిషన్ అనే కేంద్ర ప్రభుత్వ నిధులు చాలా సమృద్ధిగా ఉన్నాయి. అయితే కేవలం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ జనం సతమతమవుతున్నారు సార్. అరగంట కరవాడనే ఒక గ్రామానికి వెళ్ళాను నేను. 10 రోజులకు ఒక్కసారి అరగంట నీళ్ళు వస్తాయి. 5 ట్యాపులు ఉన్నాయి. 3000 మంది జనం ఎలాగా ఈ నీటితో ఇక్కడ జనం బతుకుతారు సార్? తప్పనిసరిగా ఈ విషయాన్ని మన సంకీర్ణ ప్రభుత్వం మీ హయాంలో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది సార్.
అలాగే ఇక్కడ ఏ సమస్య అయినా ఇలాగే ఉంది. ఏటుకట్ల పరిస్థితి బాగాలేదు, రోడ్ల పరిస్థితి బాగాలేదు, కాలువల పరిస్థితి బాగాలేదు. అలాగే సార్, ఏ కాలువ కూడా కిందకు పారట్లేదు. ఒక పక్క వరి తగ్గిపోతుంది పంట, ఇంకొక పక్క కొబ్బరి నాశనం అయిపోతుంది. డ్రైనేజీల సమస్య మరీ ముఖ్యంగా మీ దృష్టికి తీసుకురావాలి. ఈరోజు డ్రైనేజీలు వెనక్కి వచ్చేస్తా ఉన్నాయి, కొబ్బరి అంతా కూడా నాశనం అయిపోతుంది కొబ్బరి పంట. దీనికి ప్రభుత్వం ఎలాంటి ఉలుకు పలుకు లేని పరిస్థితి సార్ ఈరోజు. ఇదే కాకుండా ఎస్సీ బీసీలు అనేవాళ్ళు మన ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటి వారు సార్. ఎస్సీ బీసీల విషయంలో 9 సాధికార సంఘాలను మేము ఐడెంటిఫై చేశాం. వీరందరూ కూడా 30వ తారీఖున మేము వీరందరినీ కూడా కలుస్తూ ఉన్నాం. బీసీలందరినీ కూడా సాధికారతకు సమాయత్తం చేస్తూ ఉన్నాం. ఈ 30వ తారీఖు మీటింగ్లో బీసీలందరూ కలిసి ఒక తాటిపైకి వచ్చి మన రెండు కూటమికి వీరందరూ కూడా తప్పనిసరిగా ఓటేసేందుకు ముందుకు వస్తూ ఉన్నారు సార్. రెండో ప్రక్క చూసినట్టయితే ఎస్సీ సామాజిక వర్గం. ఈ ఎస్సీ సామాజిక వర్గం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. 19% జనాభా ప్రకారం ఉండాల్సింది ఉండగా 12% ఇచ్చారు సార్ వాళ్ళు సప్లాన్ ప్రకారం. 7% మోసం చేశారు గత 5 సంవత్సరాలుగా. అలాగే 1,25,000 కోట్ల రూపాయలు సప్లాన్ ఇవ్వాల్సింది ఉండగా ఒక్క పైసా కూడా రిలీజ్ చేయలేని ప్రభుత్వం ఇది. ఇది ఎస్సీలను మోసం చేయటం కాదా? విదేశీ విద్య పరిస్థితి ఏమిటి? 200 మంది పిల్లలు గుంటూరులో ఆగిపోయారు. వాళ్ళకి ఎలాగా ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్లు, అలాగే స్టడీ సర్కిళ్ళు, ఇలాగ ప్రతిదీ కూడా మోసగించుకుంటానే పోతా ఉన్నారు. ఈ పరిస్థితిలో వీరి యొక్క అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ మన రాబోయే ప్రభుత్వం తప్పనిసరిగా పెద్దపీట వేయాలని నేను కోరుకుంటా ఉన్నాను సార్. మా నియోజకవర్గంలో జరిగే ఉన్న సమస్యల్ని తప్పనిసరిగా పెద్ద దృష్టితో సఫిషియంట్ నిధులు రిలీజ్ చేసి పెద్దపీట వేస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you.
Hello AP, hello AP, hello AP. BR Ambedkar Konaseema జిల్లాకి విచ్చేసిన పవర్ స్టార్ JanaSenaParty అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడికి విచ్చేసిన రాజోల్ నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఈరోజు మీ అందరి సౌండ్ వింటుంటే రేపన్నాడు ఈ నియోజకవర్గం గాజు గ్లాస్ కి అతి భారీ మెజారిటీ వస్తుందని కూడా నమ్మకం.
హలో.
ఈరోజు మనం కూడా మన అందరం మన JanaSenaParty అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాటలు వినడానికి మనం వచ్చాం.
హలో. హలో.
అందువలన నేను సమయం తక్కువ ఉంది కదా, దానివల్ల నేను ఈరోజు రెండే విషయాలతోని ముగింపు చేస్తా. మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆయన ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా.
హలో.
ఆయన అనుకున్న ఆశయాలు, ఆయన అనుకున్న కోనసీమ అభివృద్ధి, water plant, water mineral water అయినా, లేకపోతే ఆయన అనుకున్న రైల్వే ప్రాజెక్ట్ అయినా
హలో. వినిపిస్తలేదు. ఏం చేస్తుర్రు?
ఖచ్చితంగా రేపు అధికారంకి వచ్చినప్పుడు మీకు ఆ రైల్వే కూతని వినిపిస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం.
ఉమ్, సో,
అలాగే మన పవన్ అన్నకు కూడా ఆనాడు అమలాపురంలో మాట్లాడుతున్నప్పుడు అన్నగారు ఒకే మాట ఇచ్చారు, ఖచ్చితంగా నేను ఆ రైల్వే ప్రాజెక్ట్ కి నేను కూడా ఢిల్లీలోని పోరాడి అది సాధిస్తామన్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ,
ఉమ్, చెప్పలేను. సరే కానీ ఇప్పుడు ఎప్పుడూ లేను.
అలాగే మీ అందరికీ సుమారు 18 రోజులు ఉన్నాయి.
ఇప్పుడే కొంచెం పని ఉండే.
ప్రతి ఇంటికి వెళ్ళండి, మన ఉమ్మడి మేనిఫెస్టో తీసుకెళ్ళండి, మన బీసీ డిక్లరేషన్ తీసుకెళ్ళండి.
కొంచెం పని ఉండే ఇప్పుడే కంప్లీట్ చేసి
ఈ వైసీపీ ప్రభుత్వం మాయ మాటలు అధికారంకి వచ్చిన తర్వాత ఏమీ చేయలే, అభివృద్ధి అయితే సున్నా.
ఫీజ్ ఇంక్రీజ్ చేసి.
సంక్షేమం అయితే సున్నా, ప్రజల పక్షాన పనిచేయడం సున్నా. ఈ రోజు ఓన్లీ మాయ మాటలు చెప్తాడు, నా ఎస్సీలు అంటాడు, నా బీసీలు అంటాడు, లేకపోతే నా ఎస్టీలు అంటారు. కానీ మీకు ఒక్కటే మాట తెలియజేస్తున్నా, రేపు ప్రతి కులాన్ని ఆదుకునే పోయేది ఈ డబుల్ ఇంజన్ సర్కార్. రేపు అభివృద్ధి అయినా సంక్షేమమైనా ప్రజల పక్షాన పనిచేయడమైనా ఈ డబుల్ ఇంజన్ సర్కారే సాధిస్తుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన JanaSenaParty అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Super.
అన్న ఒక్క విషయం అట్లా, రేపన్నాడు ప్రతి ఇంటికి మీరు వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా దేవవర ప్రసాద్ గారిని గాజు గ్లాస్ గుర్తు, అలాగే ఎంపీ అభ్యర్థిగా బాలయోగి గారి అబ్బాయి సైకిల్ గుర్తుకి ఓటేయమని మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
నా రాజోలు, రాజోలు అనే పదం కోనసీమ కొబ్బరి బొండంలో ఎంత తీపి ఉంటుందో నాకు అంత తీపి ఉంటుంది ఆ మాట. రోజు జనసేన 2019లో ఒక్క విజయం, ఒక్క రాజోలు విజయం, మబ్బులు కమ్మిన చోట, అసలు వెలుతురు లేని చోట, గాఢాంధకారం ఉన్న చోట రాజోలు విజయం చిన్న వెలుగు రేఖ నాకు. మా ఆడపడుచులు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి యువత, మేడలపైన మిద్దెలపైన ఉండి ఆశీర్వదించే పెద్దలు, మీరందరూ నిలబడితే ఈ రోజున ఆ ఒక్క చిన్నపాటి విజయం ఈ రోజున రాష్ట్రానికే జనసేన రాజకీయ పరిస్థితులకి వెన్నెముకైపోయింది. ఆ విజయం మీది.
వారాహి ఈ వేదిక మీద నాతో పాటు ఉన్న శ్రీ జిఎం హరీష్ గారికి ఎంపీ క్యాండిడేట్గా తెలుగుదేశం పార్టీ నుంచి సైకిల్ గుర్తు మీద మన హరీష్ గారు పోటీ చేస్తారు, జిఎం బాలయోగి గారి అబ్బాయి. అలాగే జనవాణి కార్యక్రమానికి సంధానకర్తగా వ్యవహరించి ముందుకు తీసుకెళ్లిన శ్రీ వరప్రసాద్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద మన పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ టీడీపీ నుంచి రుద్రరాజు పద్మరాజు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. BJP ex MLA Manepalli Ayyaji Vema గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి, మనకి ఈ ఎన్నికల్ని పరిశీలకులుగా ఉన్న కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. లింగోలు పెద్దబాబులు గారికి, సీనియర్ నాయకులు జనసేన పార్టీకి, వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. దిరిసెల బాలాజీ గారికి, state joint secretary Janasena party వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గెడ్డం మహాలక్ష్మి ప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మేడిచెర్ల సత్యవాణి గారు ఎంపీపీ మల్కీపురం, మనం ఆ రోజు గుర్తుంది సభలో మన అన్న మన మల్కీపురంలో శ్మశానం లేదనేది, ఆ శ్మశానం అవసరాన్ని మనం తీర్చుదాం. అలాగే వనమాలి ములా స్వామి గారు సీనియర్ టీడీపీ నాయకులు, మత్స్యకార సామాజిక వర్గం నుంచి వచ్చిన వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కేతా శ్రీని గారికి MPP, Razole state BCCL secretary Telugu Desam పార్టీకి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఇక్కడి నుంచి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, తెలుగు మహిళలకి, వీర మహిళలకి, యువతులకి, నా అక్క చెల్లెలకి, మా ఆడపడుచులకి, పెద్దలకి మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటాం. మరోమారు హృదయపూర్వక నమస్కారాలు. ఇది మనకి 18 రోజులు మిగిలి ఉంది. 5 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల నుంచి మనం రోడ్ల మీదే ఉన్నాం. నన్ను మొదటి తరం రాజకీయ నాయకుడిని నేను వైఎస్ జగన్ గారి లాగా వారి తాతల దగ్గర నుంచి, వారి తండ్రుల దగ్గర నుంచి 150 సంవత్సరాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాడిని కాదు. మన స్వయం కృషి మీద చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని, నేను మీ అందరి అభిమానంతో నటనలోకి వెళ్ళి మీ అభిమానాన్ని సంపాదించుకొని 2009లో రాజకీయ ప్రస్థానంలో భాగస్వామి అయ్యి దాన్ని నిలబెట్టుకోలేకపోయినా ఆ బాధ మన వల్ల కాదు రాజకీయ పార్టీ అని అందరు అన్న అంటే పంతం తీసుకున్నాను, బలంగా తీసుకున్నా. దశాబ్దం నుంచి ఎవ్వరి ఆసరా లేకుండా ఒక్క మీ గుండెల్లో మీరు ఇచ్చిన బలమే ఈ రోజున జనసేన నిలబెట్టింది. జగన్ వెళ్ళిపోయే సమయం అయిపోయింది. అంటే ఇది నేను శ్రీకాకుళం, విజయనగరం, ఉభయ గోదావరి జిల్లాలు, నర్సాపురం, ఏ మూలకి వెళ్ళినా, నిన్న రైల్వే కోడూరు వెళ్ళినా, రాజంపేట, కడప వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా ఒకటే, ప్రభుత్వం మారిపోతుంది, వైసీపీ ఓడిపోతుంది,
బలమే ఈరోజు జనసేన నిలబెట్టింది. జగన్ వెళ్ళిపోయే సమయం అయిపోయింది.
దీంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఇది నేను
నేను ఎన్ని చెప్పినా నేను మీకు ఇప్పుడు కూర్చోబెట్టి ఓటు వెయ్యడమే మార్పు.
శ్రీకాకుళం, విజయనగరం, ఉభయ గోదావరి జిల్లాలు, నర్సాపురం, ఏ మూలకి వెళ్ళినా, నిన్న రైల్వే కోడూరు వెళ్ళినా, రాజంపేట, కడప వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా ఒకటే, ప్రభుత్వం మారిపోతుంది, వైసీపీ ఓడిపోతుంది.
రాజోలికి మనం ఏం చేయగలం, రాజోలికి మనం ఎలా నిలబడగలం? ఇది కోనసీమ ప్రాంతం. ఇది కొబ్బరి కొడుకుని పెద్ద కొడుకుగా చూసుకునే, కొబ్బరి చెట్టుని పెద్ద కొడుకుగా చూసుకునే నేల ఇది.
దీంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఇలాంటి పచ్చడి ఇందాక వరప్రసాద్ గారు చెప్తా ఉన్నారు, రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి కూడా కోనసీమ జిల్లాల మీదే దృష్టి అందరికీ.
నేను ఎన్ని చెప్పినా నేను మీకు ఇప్పుడు ఓటు వెయ్యడమే మార్పు.
తెలంగాణ నాయకులు కూడా ఒకటే అనేవాళ్ళు, మీకు పచ్చటి కోనసీమ జిల్లాలు ఉన్నాయి, మీకు ఎక్కడ చూసినా గోదావరి నది ఉంది, నదీ పరివాహక ప్రాంతాలు ఇలాంటివి ఉండి మేము వెనకబడిపోతున్నాం, మీరు బాగున్నారని చెప్పి కేవలం ఉభయ గోదావరి జిల్లాలను చూపించి అభివృద్ధిని చెప్పి ఈ రోజున మనం విడిపోతే నష్టపోయాం మనం ఈ రోజున.
రాజోలికి మనం ఏం చేయగలం, రాజోలికి మనం ఎలా నిలబడగలం?
అలాంటి ఉభయ గోదావరి జిల్లాలకి గోదావరి పారుతూనే ఉంది ఒకవైపు, కానీ తాగడానికి నీళ్లు లేవు. లంకల గ్రామాలకి చిన్నపాటి వరదొస్తే దారి లేకుండా పోతా ఉంది, నీటి సౌకర్యం లేదు. ముఖ్యంగా కోనసీమ రైతాంగం మనకి రాజమండ్రికి వచ్చి నాకు క్రాప్ హాలిడే ప్రకటించాం, మా పరిస్థితి ఏంటని చెప్పి ఒక్కొక్క కష్టం చెప్తే నిజంగా నాకు కదిలిపోయాను. కోనసీమ రైతాంగానికి మీరు చెప్పిన సమస్యల్ని నా గుండెల్లో తీసుకున్నాను. ఆ రోజు మీరు చెప్పిన పాయింట్స్ అన్ని రాసుకున్నాం. ముందుగా అన్నం పెట్టే కోనసీమ రైతాంగానికి ఉమ్మడి కూటమి Bharatiya Janata Party, Telugu Desam party, JanaSena party ఈ కూటమి రైతాంగానికి ఎంత బలంగా నిలబడదో మీకు తెలియజేసుకుంటాను. ఎమ్మెల్యే రాపాక గారి అవినీతి గురించి మళ్ళీ మాట్లాడుకున్నాం.
2022లో కోనసీమలో వరి పండించే రైతులు పంట విరామం ప్రకటించారు. నీరు అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం, కాలువల నిర్వహణ లేక ముంపు సమస్య, పెట్టుబడి పెరిగిపోవడం, మద్దతు ధర ఇవ్వకపోవడం, పంటలు వేయలేదు. దాదాపు 13 మండలాల్లో పక్క నియోజకవర్గంతో సహా అమలాపురంతో సహా క్రాప్ హాలిడే ప్రకటించారు. రైతులు నాకు చెప్పింది ఒకటే, మాకు ఎకరానికి 25,000 నష్టం కలుగుతా ఉంది. అదే కౌలు రైతు అయితే 45 నుంచి 50,000 నష్టం కలుగుతా ఉంది. రైతు భరోసా కేంద్రాల ద్వారా అమ్ముకోవాలంటే